Hi hello welcome to my channel Hasan world. Subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈరోజు వీడియో వచ్చేసి బోటీ కర్రీ అండి.
వాళ్ళే చేసి పెడతారు.
ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు వేసి మగ్గించుకున్నాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇవి బోటి అన్న స్కిన్ కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. మీరు కూడా ఇలానే చేస్తారా లేదా లేకపోతే వేరే విధంగా చేస్తారా కామెంట్ చేయండి. అల్లం పేస్టు, ధనియాల పొడి అలా వేసుకోవాలండి. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
అయ్యో, ఇప్పటిదాకా ఎందుకున్నారు?
అవి వాటర్ డ్రై అవ్వాలి కదా, వాటర్ కారం పొడి.
ఉప్పు కారం వేసుకొని కొంచెంసేపు ఉంచుకొని అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.